హలో మిత్రమా, నేనే మీ ఫేవరెట్ 3 రోజెస్ వచ్చేసాను. ఒక మంచి వీడియోతో, రుచికరమైన రెసిపీతో అయితే వచ్చేసాను. చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. తమ్నైల్లో చూసే ఉంటారు మీరు. ఏంటంటే శనగ్గింజల చారు అనమాట, పల్లీలతో చారు. పల్లీలతో చారేందమ్మా అంటారేమో, చాలా సైడ్ చేసుకుంటారు, కాకపోతే వేరే వేరే పేర్లతో పిలుస్తారనమాట. మేమైతే శనగ్గింజల చారు అంటాము. చాలా బాగుంటుంది టేస్ట్. మీకు ఒకవేళ రెసిపీ తెలియకపోతే లాస్ట్ వరకు చూడండి, రెసిపీ చాలా బాగుంటుంది. మంచిగా ఏమీ లేనప్పుడు, ఇంట్లో కూరగాయలు అసలు ఏమీ లేనప్పుడు ఉట్టి పల్లీలు ఒకటి ఉంటే చాలు, చేసేసుకోవచ్చు ఈ రెసిపీ. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను ఎందుకు ఇన్నిసార్లు చెప్తున్నానో అర్థం చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇన్నాళ్ళు ఎక్కడ పోయినావు అక్క లాంగ్ వీడియో పోస్ట్ చేయకుండా అంటారా? ఏవోలేండి, చిన్న చిన్నవి ఉంటాయి కదా, అప్స్ అండ్ డౌన్స్ అందరికీ ఉంటాయి, అవన్నీ తోసుకుంటూ ముందుకు పోవాలి, అదే కదా మరి జీవితం. సరే సరే రెసిపీ చెప్పక్క, నీ సోది నాకు వద్దు కానీ రోజు లచ్చ మోటివేషన్ వీడియోలు చూస్తానామంటారా? సరే సరే అలాగే చెప్తాను, రెసిపీ మాత్రమే చెప్తాను, ఓకేనా? పల్లీలు వేయించేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్నాం. పల్లీలు వేగిన తర్వాత ధనియాలు కొన్ని, ధనియాలు కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు మనం కొంచెం జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర ఇవన్నీ కంపల్సరీ అనమాట. ఇవి నేను వేసిన ప్రతి ఒక్కటి మీరు వేసుకుంటేనే ఆ టేస్ట్ వస్తుంది. జీలకర్ర తర్వాత కొన్ని మెంతులు, మెంతులు ఎక్కువ వేసుకోవద్దండి, కొన్నే వేసుకోండి, జస్ట్ ఫ్లేవర్ కోసం. ఎక్కువ వేస్తే చేదైపోతుంది. ఆ తర్వాత వచ్చి నన్ను అడగద్దండి మళ్ళీ, నువ్వు యాడుంటావో తెలీదు, నిన్నెందుకు అడుగుతావు మీ అక్కయ్య అంటారా? ఏదో ఒకటి చెప్పాలండి, కామెంట్ బాక్స్ ఒకటి ఉంది కదా మనం అడగడానికి, ఏం మా ఊరికి వచ్చి అడగాల? అవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ఎండుమిర్చి మీకు కారానికి తగ్గట్టు వేసుకోండి. నాకు చాలా కారం ఉన్నాయి ఇవి ఎండుమిర్చి, అందుకనేసి తక్కువ వేసాను. ఒకవేళ మీ ఎండుమిర్చి కారం లేకపోతే తక్కువ వేసుకొని ఫ్రై చేసుకొని అవన్నీ ఇందాక వేయించినటువన్నీ మిక్సీలో వేసేసుకుందాం. ఏందక్క మిక్సీ అట్లుంది అనుకోవద్దండి, పల్లీలది పొడి కొట్టినాను అందుకనేసి అలా ఉంది. మళ్ళీ ఎందుకులే కడగడం అని అలాగే వేసేసాను. దాంట్లో ఆనియన్స్, గార్లిక్, అదే తెల్లగడ్డలు, మీరేమంటారు ఎల్లిపాయలు, అవి వేసుకోండి. ఒక రౌండ్ మిక్సీ కొట్టిన తర్వాత చింతపండు ముందే నానబెట్టి పెట్టుకోవాలి. ఆ చింతపండు, నానిన చింతపండు కూడా వేసి ఇప్పుడు మిక్సీ కొట్టేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చూసారా, ఇది ఎలా మిక్సీ అయిన తర్వాత ఎలా ఉంటుందో, ఇలా చట్నీలా ఉంటుంది. కానీ అది చట్నీ కాదు సుమి, గుర్తుపెట్టుకోండి. సరే తర్వాత ఆయిల్లో ప్యాన్లో ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఆవాలు వేసుకోవాలి. మనం ఆల్రెడీ జీలకర్ర అవన్నీ అక్కడ వేసాం కాబట్టి ఇక్కడ అవసరం లేదు, మీకు అవసరమైతే వేసుకోండి, పర్లేదు. నేనైతే వేయట్లేదు, అక్కడ వేసాను కదా అందుకనేసి నేను వేయట్లేదు, మీకు కావాలంటే మాత్రం వేసుకోండి. తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకున్నాను. ఇది కెమెరా సరిగా లేదని సెట్ చేసుకుంటున్నా, ఏమనుకోవద్దండి. <laughs> కెమెరా సెట్ సరిగా లేదు, సెట్ చేసుకోలేదు, చూసుకోలేదు. ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి.
నేనైతే ఈ పోపులో ఇంకేం వేయట్లేదు, అన్నీ అందులో వేసేసాను కదా, అందుకే ఇక్కడ ఏం వేయట్లేదు. ఆనియన్స్ మాత్రం వేసుకుంటున్నాను. పోపుకు ఇంకా వేయాలి కాబట్టి వేసుకుంటున్నాను. ఆనియన్స్ కూడా అక్కడ వేసాను, జస్ట్ ఒకటి ఊరికే చిన్న చిన్న ఆనియన్ ఒకటి వేసుకుంటే సరిపోతుంది. ఆనియన్స్ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఇంతే పోపు, ఇంకేం లేదు. జస్ట్ చాలా ఈజీ రెసిపీ అండి ఇది. ఇంతే పోపు. ఇప్పుడు ఇది బాగా ఇట్లా ఫ్రై అవ్వాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ ఉంది కదా, అదే ఆనియన్స్ ఇంకా మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, సాల్ట్ అన్నీ వేసుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వచ్చేసి ఇందులో వేసేసేయాలి. ఆ తర్వాత మనం వాటర్ దీన్ని తిక్కుగా అలానే పెట్టేయకూడదు. ఎందుకంటే తిక్కుగా పెడితే మళ్ళీ అది ఏమవుతుందంటే మనం చల్లారే కొద్దీ ఇంకా తిక్కుగా అయిపోతుంది. కాబట్టి మనం బాగా రసంకి ఎలా చేసుకుంటామో అంత లూజ్గా చేసుకోవాలి. ఇది అంత లూజ్గా అంత వాటరీ వాటరీగా ఉండాలి. ఎందుకంటే మనం చల్లారే కొద్దీ ఇప్పుడు వేడిగానే, వేడిలో తెలియదు కానీ లిక్విడ్గా అనిపిస్తుంది, కానీ కొంచెం వాటర్గా అనిపిస్తుంది, కానీ చల్లారే కొద్దీ అసలు వాటరీగా ఉండదు, చిక్కగా అయిపోతుంది. అందుకనేసి చెప్తున్నాను, పర్టికులర్గా చెప్తున్నాను. మనం రసంకి ఎన్ని అయితే నీళ్ళు పోసుకుంటామో చాలా టమాటాలు తక్కువ వాటర్ ఎక్కువ కదా, అలానే వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ చిక్కగా అయిపోతుంది, అందుకనేసి అన్నిసార్లు చెప్తున్నాను. వాటర్ అయితే చాలా చాలా ఎక్కువ పడతాయి దీనికి వాటరు. తర్వాత వాటర్ కూడా వేసేసుకొని మనం తగినన్ని వాటర్ వేసుకొని ఇప్పుడు కొంచెం టేస్ట్ ఎలా ఉందో చూసుకుందాం. సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని ఇప్పుడు నాకైతే కొంచెం తక్కువ అనిపించింది సాల్ట్, అందుకనేసి నేను మళ్ళీ వేస్తున్నా సాల్ట్ కొంచెం ఒక స్పూన్ వేసాను మళ్ళీ. అలాగా సాల్ట్ వేసుకొని తర్వాత మళ్ళీ కలిపెట్టుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొంచెం ఇప్పుడు రసంకి మనం ఎలాగైతే ఉడకబెట్టుకుంటామో రసం మళ్ళీ మనం అన్ని పోపన్నీ వేసుకున్నాక మళ్ళీ ఒకసారి ఉడకబెట్టుకుంటాం కదా, కొంచెం బాయిల్ అవ్వనివ్వాలి. బాయిల్ అయిన తర్వాత బాయిలింగ్ స్టార్ట్ అయింది చూసినారా, అలా బాయిల్ అయిన తర్వాతనే మనం ఆపుకోవాలి. అలానే ఆపుకుంటే పచ్చిగా వాసన వచ్చేస్తుంది, బాగుండదు. కాబట్టి బాగా ఉడకనివ్వాలి. ఒక 2 మినిట్స్ దాకా బాగా తెరలాలన్నమాట రసము. అప్పుడే ఇది రసంలాగా కొంచెం పచ్చివాసన అంతా పోయి చాలా బాగుంటుంది. చాలా అసలు నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఇది చేసుకొని తినండి అబ్బా, మస్తు మస్తుగా పుల్ల పుల్లగా భలే ఉంటుంది. ఇంట్లో ఏం వస్తువులు లేనప్పుడు కూడా మనం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా కలిపెట్టుకోవాలి. ఒక పక్క మా పాపకి టైం అయిపోతుందని స్కూల్కి ఒక పక్క దోశ పోసుకుంటున్నాను, ఆ పక్క దోశ వేస్తున్నా, ఈ పక్క కర్రీ చేస్తున్నా. పొద్దు పొద్దున్నే అంతా హడావిడి హడావిడిగా ఉంటుంది కాబట్టి హడావిడి హడావిడిగా చేశానన్నమాట. మీకు కూడా నచ్చితే ఈ రెసిపీ మాత్రం చాలా తప్పకుండా ట్రై చేయండి. చాలా అంటే చాలా నిజంగా మా చాలా చాలా అని అన్ని మాటలు అనొద్దు తల్లి, మేము ట్రై చేసి తర్వాత చెప్తాం అనుకోవద్దు. ఎందుకంటే అన్నిసార్లు చెప్తున్నా, ఇది చాలామందికి రెసిపీ తెలియదు. ఒకవేళ తెలిసినా వేరే వేరే రెసిపీ, మనం రెసిపీస్ వేరే వేరేగా అందరికీ తెలిసినా కూడా మనం వేరే వేరే రెసిపీస్ ఉంటాయి కదా, మనం ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వేసుకుంటూ ఉంటాం కదా. చూసారా ఎంత బాగా ఉడుకుతుందో.
కాబట్టి నా రెసిపీ స్టైల్, నా స్టైల్లో ఎలాగ మా అమ్మమ్మ ఎలా చేస్తుందో అలానే నేను చేస్తాను అన్నీ. నేను అన్నీ ఆమె దగ్గరే నేర్చుకున్నా కాబట్టి మ్యాక్సిమం మా అమ్మమ్మ స్టైల్వే ఉంటాయి. ఏందక్క డల్గా మాట్లాడుతున్నావు, ఏమైందక్క అని అడుగుతారా? కొంచెం హెల్త్ బాగాలేదు, చెవి నొప్పి వచ్చింది. చెవి నొప్పి వల్ల తల పోటు పోతుందన్నమాట. పోటు పోవడం ఏంది అక్క, ఏంది అక్క నీ మాటలు సగం సగం చెప్తావు, మాకు అర్థం కాదు పాడు కాదంటారా? ఏం చేద్దాం, మా సైడ్ భాష అలా ఉంటుంది. తల తిరుగుతుంది, దిమ్మని తిరుగుతుంది, చెవిలోకి వాటర్ పోయి ఒక నైట్ అంతా చాలా అవస్థ పడ్డాను అబ్బా నిజంగా. చాలా చెవిలో దూది పెట్టుకొని వాటర్ స్నానం చేయండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే అయిపోయింది. కొత్తిమీర వేస్తే ఇంకా ఆడికి అయిపోయినట్టు, కొత్తిమీర లేకపోతే పర్లేదబ్బా. ఓ పక్క మా పాపకు టైం అయిపోతుంది, దోశ వేస్తున్నాను. ఇది చూసారా? ఇంకా ఇంతవరకు నచ్చినట్లయితే, నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి అబ్బా. ఈ రెసిపీ మాత్రం తప్పకుండా ట్రై చేయండి. బాయ్. ఇందాకేదో చెప్తున్నా మర్చిపోయినా కదా, స్నానం చేసేటప్పుడు దూదులు పెట్టుకోమని. అదే ఆయిల్లో ముంచుకొని దూదులు పెట్టుకొని స్నానం చేస్తే చెవులోకి నీళ్లు పోవంట నా ఫ్రెండ్ చెప్పింది. మీకు కూడా ఈ టిప్పు నచ్చితే పాటించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.